హలో అందరికీ, welcome to my channel. Thumbnail చూసి బిజినెస్ ఏంటా అని ఆలోచిస్తున్నారా? అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇప్పుడుండే మన బిజీ లైఫ్స్లో ఈ జాబ్స్ వల్ల కొన్నిసార్లు వండుకొని తినడానికి కూడా టైం ఉండదు కదా. అలాంటప్పుడు మన ఇంట్లో ఒక చికెన్ పికిల్ లాంటిది ఉంటే రైస్ వండుకోనన్నా ఈ పికిల్తో తినేయచ్చు. బయట ఈ పికిల్స్ కొందామంటే వాళ్ళు బల్క్లో ప్రిపేర్ చేసేసి అవన్నీ స్టాక్ అలానే పెట్టి సెల్ చేస్తుంటారు కదా. సో అప్పుడే నాకు ఒక థాట్ అయితే వచ్చింది, ఎందుకు మనమే ఇంట్లోనే ప్రిపేర్ చేయకూడదు ఫ్రెష్గా? ఈవెన్ కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అన్నీ కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పికిల్ పెడితే ఎలా ఉంటుంది అని ఐడియాతోనే బిజినెస్ని అయితే స్టార్ట్ చేస్తున్నాము. Pickle Paradise completely online business. మీరు ఆర్డర్ పెట్టిన తర్వాతనే పికిల్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసి పంపిస్తాము మీకు. మీరు పెట్టే ప్రతి రూపీకి ఈ టేస్ట్కి ఇంత ప్రైస్ పెట్టినా పర్వాలేదు అనిపించేలాగా ఉండాలనేదే మా మెయిన్ మోటో. మంచి క్వాలిటీతో రీజనబుల్ రేట్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంటే. ఇంకా ఏమేమి అవైలబుల్ ఉంటాయంటే all non veg pickles, chicken pickle, boneless, bone, mutton pickle, prawns pickle, ఇంకా కరివేపాకు కారం పొడి కూడా యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. మనం హెయిర్కి ఎక్స్టర్నల్గా ఎన్ని షాంపూస్ వాడినా కూడా ఇంటర్నల్గా గ్రోత్కి మంచి కేర్ అయితే తీసుకోవాలి. ఇంకా కొన్ని స్నాక్స్ కూడా యాడ్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. బిజినెస్ అంటే గ్రౌండ్ వర్క్ కూడా చేయాలి ఫస్ట్ అయితే. సో FSSAI licence కూడా తీసుకున్నాము. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫస్ట్ 10 ఆర్డర్స్కి అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. మీ అందరి సపోర్ట్ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you for watching.